ఏంటంటే మేము ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు 4 రోజులు కూడా చాలా చక్కగా మీకు టైంకి షేక్ అండ్ అప్లాస్ అందించి క్లబ్ చాలా నీట్గా హ్యాండిల్ చేసినందుకు లక్ష్మీ మేడంకి అండ్ పుష్పలత మేడం గారికి వన్ స్పెషల్ గిఫ్ట్. క్లాప్స్ కొట్టండి అబ్బా, వాళ్ళందరినీ లోపలికి రమ్మనండి.
Thank you sir. Thank you madam.
ఒకసారి లోపలికి రమ్మనండి అందరినీ
బాబు తీసాక వాటర్స్ లోపల రండి.
ప్లీజ్. మీకు గిఫ్ట్లు వచ్చినప్పుడు వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, ఎంకరేజ్ చేస్తారు. మీరు కూడా వాళ్ళు ఎంకరేజ్ చేయాలి కదా, లోపలికి రండి సార్, మీరు కూడా లోపలికి రండి. రండి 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 రండి.
ఇప్పుడు జెంట్స్కి కోచెస్కి ఇచ్చారు కదండి, లేడీస్ కోచెస్కి ఇస్తున్నారు మేడం గారు గిఫ్ట్లు. ఏ మేడం, ఏంటండి మేడం?
Watch.
Watches. Watch రెస్పాన్సిబిలిటీ
madam మీరు
Sorry.
చక్కగా క్లబ్లో రెస్పాన్సిబిలిటీ బాగా చేస్తున్నారు
Sorry.
చేసినందుకు పేర్లు చదువుతాం నేను.
Thank you.
Madam.
G Lakshmi madam anniversary సందర్భంగా వాళ్ళందరూ కోచెస్కి టీ షర్ట్స్ ఇచ్చాము. లేడీస్ కూడా ఇవ్వాలి కదా, మరి వాళ్ళు ఫీల్ అవుతారు కదా మేము కోచెస్ కాదా అని, అందుకని వాళ్ళని కూడా రికగ్నైజ్ చేస్తున్నాం. జి లక్ష్మి గారు మేడం, పుష్పలత మేడం, ఇలా కూర్చోండి madam.
ఫోటో అడిగితే నేను మాట్లాడుతాను, చెప్తాను.
Ratnam madam and Durga madam. Ratna madam.
వస్తున్నాను.
ఎక్కడ
అందరికీ తీసారా ఫోటో మొత్తం?
వాటర్ రావాలండి ఫోటో అంటే
చాలు మేడం. సార్ కొంచెం ఎక్కువ సార్ కొంచెం.
మొత్తం.
Thank you.
మీరు.
జంబో 2 పెట్టాను, యావరేజ్ 2 పెట్టాను, జంబో అర కేజీ కూడా పెట్టాను.
ఓకే. ఓకే.
కేజీన్నర. ఓకే, ఇంకో కేజీ ఒకరికి చెప్తాను.
ఇంకో కేజీ.
అంజీరా పెట్టేశాను కదా, గుమ్మడి గింజలు అర కేజీ, ఇదిగో అర కేజీ, పావు కేజీ ఒకటి.
ఎట్టు. ఓకే.
తర్వాత సన్ఫ్లవర్ అర కేజీ.
పెట్టారు అక్కడ ఉంది.
సన్ఫ్లవర్ అయిపోయాక వాటర్ మిలన్
ఇలా తిప్పి చూపించు. ఓకే.
వాటర్ మిలన్
ఓకే, ఆన్ చేశాను. అది కూడా పెట్టి ఇంకో కేజీ. ఇంకోటి ఉంది.
ఇదేంటిది? ఇది ఇక్కడ పెట్టారు.
అది వేరేది.
యావరేజ్ 2 పెట్టేశాను, జంబో 2 పెట్టేశాను, జంబో అర కేజీ పెట్టేశాను. 4 పీస్ పెట్టాలి, బద్ద ఒకటి పెట్టి పెట్టాలి అంతే.
4 పీస్ పీస్ వేసింది.
అన్నీ పెట్టేశాను. తీస్తాం, ఇంకొక అర కేజీ తీస్తామా?
పుస్తా మొత్తం 2 కేజీలున్నరా?
ఇంకో కింద నిలబెట్టానా?
ఒకసారి తీయి పిస్తా మళ్ళీ చూపిద్దాం. మొత్తం 2 కేజీలున్నర.
నాకు ఇప్పుడు బద్ద ఒక కేజీని,
ఇంకేంటి?
రెండేమో అర కేజీలు. ఇది
ఏంటి
4 పీసులు
4 పీస్ అయిగోనండి.
పెట్టేద్దాం. బద్ద అదిగో బద్ద.
ఓకే, 4 పీస్ సరిపోయింది కదా? ఓకే, అయిపోయిందా? ఇప్పుడు కట్టేసుకోండి.
అంతే.